Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు నా మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అబ్బా, ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు మార్నింగ్ వచ్చేసి కషాయం ప్రిపేర్ చేస్తూ ఉన్నానమాట. మా వారికి దగ్గు జలుబు అని చెప్పాను కదా, మా వారికి కాదండి, సో నాకు కూడా వచ్చేసింది అనమాట. మొన్న వర్షం పడింది కదా, సో దానివల్ల ఏంటంటే బాగా గొంతు నొప్పి అయితే వస్తుంది. దానివల్ల నేను మా వారు ఇద్దరం కూడా అల్లం కషాయం తాగుతున్నాం అనమాట. అంటే దీంట్లో అల్లం, జీలకర్ర, కొంచెం పసుపు, తులసాకులు, లవంగం, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసేసి బాగా మరిగించారనమాట. ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నానండి. అవి పావు లీటర్ పైనే ఉంటాయన్నమాట. బాగా మరిగించుకున్న తర్వాత ఇదిగోండి చిన్న చిన్న గ్లాసుల్లో పోసుకుంటున్నాను. కషాయం కాబట్టి మరీ ఎక్కువగా తాగలేం కదా. అయితే హనీ వేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగొచ్చు, కానీ హనీ అంత తీయగా ఉండట్లేదు అనమాట. హనీ కూడా కల్తీ వచ్చేస్తుంది కదా, సో అందుకని బెల్లమే మంచిదిలే అని చెప్పేసి ఒక చిన్న బెల్లం ముక్క అయితే వేసుకున్నాను. డైరెక్ట్గా తాగడమే మంచిదండి నాకు తెలిసి, స్వీట్ కన్నా కానీ కషాయం అలా డైరెక్ట్గా తాగడమే మంచిది. మా వారేమో కషాయం అంటేనే ఒక రకంగా పెడుతున్నారనమాట ఫేసు. దగ్గు పూర్తిగా తగ్గలేదండి, దానివల్ల కాఫీకి బదులుగా కషాయమే మార్నింగ్ టైంలో ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా మా వారితో పాటు నేను కూడా కషాయమే తాగేస్తున్నానండి. ఇంకా మా వారికి కాఫీ ఇచ్చాను అనుకోండి కాఫీ తాగేస్తాను, కషాయమే ఇచ్చాను అనుకోండి నేను కూడా ఇంకా నాకు స్పెషల్గా పెట్టుకోవడం ఇష్టం ఉండదన్నమాట. ఒక్కదాన్నే అనుకోండి లైక్ తీసుకుంటాను, ఇంకెందుకులే అనిపిస్తుంది అనమాట. మా వారికి పెడితే మాత్రం కంపల్సరీగా కాఫీ తాగేస్తాను. కషాయం పెడుతున్నాను కదా, ఇంకా నేను కూడా కషాయం తాగేసాను అనమాట. అత్తయ్య గారికి కూడా కొంచెం ఉంచాను. మొన్న క్లైమేట్ మారిన తర్వాత అత్తయ్య గారికి కూడా కొంచెం గొంతు జలుబు చేసిందని చెప్తే అత్తయ్య గారికి కూడా కొంచెం ఉంచేసాను అనమాట. ఒక స్టవ్ మీద కషాయం మరుగుతూ ఉండగానే ఇంకొక స్టవ్ మీద అయితే పల్లీ చట్నీ కోసం పల్లీలు అయితే వేయించుతూ ఉన్నానండి. పల్లీలు, పచ్చిమిర్చి కొంచెం ఆయిల్ వేసేసి ఒకసారి వేయించుకున్నాను. అయితే ఈ సమ్మర్లో పచ్చిమిర్చి కొన్నదే లేదండి. ఇంటి ముందు ఆంటీ పొలం వెళ్తుంది అనమాట. సో వెళ్ళిన ప్రతిరోజు కూడా ఒక పావు కేజీ దాకా పచ్చిమిర్చి అయితే పెట్టిద్దండి. సో అవే ఈ టూ మంత్స్ కూడా వాడేసామన్నమాట. ఇంకా పొలాలన్నీ కూడా ఎండిపోయాయి, బీటు వారిపోయాయి అనమాట. ఆంటీ పెట్టిన పచ్చిమిర్చి హాఫ్ కేజీ దాకా ఉన్నాయండి. అంటే పెట్టి కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ పైనే అవుతుంది. అందుకని చెప్పేసి కొంచెం పండురంగు అయితే వచ్చాయి. ఇంకా పల్లీలు, పచ్చిమిర్చి అలాగే వేయించేసి ఇంకా పల్లి చట్నీ అయితే చేశాను. అయితే ఇంకా రేవతికి దోశలు పోస్తూ ఉన్నానమాట. పిల్లలు అయితే లేచారండి. సో ఈరోజు క్రికెట్ మార్నింగే ఆడాలంట. సో అందుకని చెప్పేసి అరుణ్ ఈరోజు ఫాస్ట్గా లేచాడు. లేచేసి ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ అయితే త్వరగా చేసేయమ్మా, రమ్మన్నారు క్రికెట్ ఆడుకోవడానికి, ఈరోజు ఎండ ఎక్కువగా ఉందని చెప్పేసి హడావుడి చేస్తూ ఉన్నాడు అనమాట. అరుణ్కేమో ప్లెయిన్ దోశ వేసి ఇచ్చేసానండి. రేవతికేమో ఆమ్లెట్ దోశ అంట, మళ్ళీ కారపొడి జల్లాలంట. మా వారికేమో ఆనియన్స్ కారపొడి వేసి ఇచ్చేసాను. వీళ్ళందరికీ రకరకాలుగా ఉన్నాయన్నమాట దోశలు వేయడం. పిండి ఒకటే కానీ దోశలు మాత్రం ఒకరికేమో ఆనియన్స్, ఒకరికేమో ఆమ్లెట్ దోశ, ఒకరికేమో ప్లెయిన్ దోశ. వీళ్ళ ముగ్గురికి వేసి ఇచ్చేసరికి నాకు సరిపోతుందన్నమాట. దోశలు వేసేటప్పుడు కష్టంగా ఉంటుంది కానీ తినేటప్పుడు మాత్రం చాలా ఈజీగా అనిపిస్తుంది. సో ఎన్నైనా తినాలనిపిస్తూ ఉంటుంది దోశలు పలచగా వేసుకొని, కానీ వేసేటప్పుడు మాత్రం చిరాకు వచ్చేస్తుంది. నాకు కూడా ఎవరైనా వేసిస్తే బాగా అనిపిస్తుంది కానీ ఎవరు వేసిరనమాట. అందుకే నాకు రెండు తినేసరికి సరిపోతుంది. వేడివేడిగా తింటే బాగుంటాయి కదా దోశలు, నేను వేసుకొని తినేసరికి చల్లారిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి అంత ఇంట్రెస్ట్గా తిన్ను. అదే మా ఇంటికి వెళ్ళాను అనుకోండి పుట్టింటికి, చక్కగా మా వదిన కానీ మా అమ్మ కానీ వేసిస్తారు, చక్కగా ఒక నాలుగైదు తినేస్తానమాట. ఇంకా టిఫిన్ సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా లంచ్లోకి వచ్చేద్దాం. ఏంటి అన్ని వంటలే చూపిస్తుంది ఈరోజు లక్ష్మి గారు, పిండి వంటలు ఏం లేవా అనుకుంటున్నారా? పిండి వంటలు అయితే ఉన్నాయండి. కొబ్బరి బూరెలు చేయాలి. అయితే మా వారు పిండి పట్టించడానికి వెళ్ళారనమాట. నన్ను కట్టెల పొయ్యి వెలిగించేసి బెల్లం దంచి రెడీగా ఉంచమన్నారు. కానీ ఈరోజు కర్రీ ఏంటి అని ఆలోచిస్తే వంకాయలే ఉన్నాయండి ఫ్రిడ్జ్లో. ఇంకా వంకాయ మసాలా కర్రీ చేసామనుకోండి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మొన్న ఒకసారి ట్రై చేశానండి వంకాయ మసాలా కర్రీ, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. వంకాయ కారం కూడా చేశాను, కారం కూడా నచ్చింది, మసాలా కర్రీ కూడా నచ్చింది. ఇంకా కారం అనుకోండి ఈ ఎండలకి వేడి పుట్టేసిద్ది కదా, అందుకని కర్రీ చేసామనుకోండి, సో గ్రేవీ కర్రీ చేసామనుకోండి పిల్లలు కూడా తింటారు, కడుపు నిండా తిన్నారనుకోండి సో చక్కగా ఆడుకుంటారు మంచిగా అని చెప్పేసి ఇంకా కర్రీ చేస్తున్నాను అనమాట. ఇంకా మా వారు ఇంకా రాలేదు, ఇంక ఈలోపు కర్రీ చేసేయచ్చులే అని చెప్పేసి వంకాయలు అయితే కట్ చేసి నీళ్ళల్లో వేసాను. ఇందాక చూపించాను కదా, కళాయిలో కొబ్బరి, ధనియాలు, కొంచెం నువ్వులు, జీలకర్ర, చిన్నులపాయలు అవన్నీ వేసేసి వేయించేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసి మిక్సీ పట్టేశాను. పట్టేసి గ్రేవీలాగా మిక్సీ పట్టేశాను. కళాయిలో ఆయిల్ వేసుకొని వంకాయలన్నీ వేయించుకున్నానండి. వేయించుకున్న తర్వాత ఆ గ్రేవీ కూడా వంకాయని కట్ చేసి పక్షాలుగా కట్ చేసి దాంట్లో గ్రేవీ అంతా పెట్టేసి వేయించుకున్నాను అనమాట. అంటే ముందే వేగిపోయాయి కాబట్టి ఆల్మోస్ట్ ఇంకా గ్రేవీ ఒక్కటే వేగాలి. వంకాయలన్నీ వేసేసి గ్రేవీ కూడా పైన వేసేసి బాగా వేయించుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత కొంచెం వాటర్ పోసేసి ఉప్పు కారం చెక్ చేసుకుని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ప్రాసెస్ అంతా చూపిద్దాం అనుకున్నాను కానీ ఈలోపు మా వారు వచ్చారండి. నేను అన్నీ రెడీ చేయమన్నాను కదా, ఏమీ రెడీ చేయలేదని చెప్పేసి అరుస్తూ ఉన్నారనమాట. అంటే పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళారు కదండి, సో ఆడుకొని రాగానే వచ్చిన వెంటనే అన్నం పెట్టేసేయమ్మా అంటున్నారు. మేము ఈ వంటల పనిలో ఉంటున్నాం కదా, ఒక్కొక్కసారి కొంచెం లేట్ అవుతుందండి. అందుకని చెప్పేసి ముందు వంట చేసామనుకోండి, ఆ రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసాను అనుకోండి, వాళ్ళు వచ్చేసరికి వేడివేడిగా రెడీ అయిపోతాయి, చక్కగా తినేసి టీవీ చూస్తూ ఉంటారని చెప్పేసి ముందు వంట చేసేసాను. ఈలోపే వచ్చేసారనమాట మా వారు. ఇంకా వంట కూడా పూర్తి అవ్వలేదు, మా వారు అయితే వచ్చేసారు. పిండి వెంటనే పట్టించుకుని వచ్చేసారనమాట. ఇంకా రాగానే కొంచెం బెల్లం మా వారే దంచేసి పాకం అయితే పట్టేశారు. నేను ఇంకా పిండి పోసేస్తూ ఉన్నాను, మా వారు కలిపేసి ఇదిగోండి కొబ్బరి బూరెలు చేస్తూ ఉన్నాం అనమాట ఇద్దరు. కొబ్బరి బూరెలు నాలుగు కేజీలు ఆర్డర్ అయితే వచ్చిందండి. బూరెలు చేయడం గొప్ప కాదండి, ఎవరైనా చేస్తారు. అయితే పర్ఫెక్ట్గా చేయడం గొప్ప అనమాట. దాంట్లో మన పాల్ట్ కన్నా కానీ మనం ఎంత కరెక్ట్గా వచ్చినప్పటికీ కూడా చేయడం కొంత పాల్ట్ అయితే వస్తుంది. బెల్లంలో కానీ పిండిలో కానీ తేడా వచ్చిందనుకోండి అటర్ ఫ్లాప్ అయిపోతుందనమాట. మాకు ఒకసారి అలానే జరిగిందండి. ఏం జరిగిందంటే కొబ్బరి బూరెలు మొత్తం పాడైపోయిందనమాట. మూడున్నర కేజీల చలివిడి అనమాట. అయితే ఒక దాంట్లో పాల్టు అని కాదండి, ఆ రోజు పిండి మిల్లు పాడైపోయిందనమాట. ఇంకొక చోటకి వెళ్ళి పిండి వేయించుకొని వచ్చారు, మిల్లాడించుకొని వచ్చారు. కొబ్బరికాయలు మొత్తం కూడా లేతగా ఉన్నాయన్నమాట. మూడు కొబ్బరికాయలు తీసుకొచ్చారు, మూడు కొబ్బరికాయలు కూడా లేతగానే ఉన్నాయి. అది ఒకళ్ళు ఏం చెప్పారంటే పాకం రాకముందే ముందే వేస్తే ఉడికిస్తే బాగా ఉంటుంది లేత కొబ్బరి అయితే అని చెప్పారంట. సో పాకం రాకముందే ముందే వేసేసారు, లేత కొబ్బరి అని చెప్పేసి ముందే వేసేసారు. అదొక పాల్టు. బెల్లం కూడా పావు కేజీ గడ్డలు వేసామండి. చిన్న చిన్న గడ్డలు ఉంటాయి కదా పావు కేజీ గడ్డలు, అవి వేసామన్నమాట. ఎప్పుడైనా కొబ్బరి బూరెలకు కానీ అరిసెలకు కానీ మామూలు బూరెలకు కానీ కుంది బెల్లం ఉంటుంది కదా, కుంది బెల్లం వేస్తేనే బూరెలు అనేవి అరిసెలు అనేవి బాగా వస్తాయి. పావు కేజీ గడ్డలు వేసారనుకోండి సరిగా రావన్నమాట. మేమేం చేసామంటే పావు కేజీ బెల్లం గడ్డలు ఇంట్లో ఉన్నాయని చెప్పేసి పల్లి చీకీకి తెచ్చామండి. అవైతే ఉన్నాయని చెప్పేసి బెల్లం బూరెలకు వాడామన్నమాట. బూరెలు అయితే దేంట్లో పాల్టో తెలియదు కానీ నూనెలో వేయగానే మొత్తం కూడా విడిపోతూ ఉందన్నమాట. దేంట్లో పాల్టో తెలియలేదండి. పిండి మెత్తగా లేకపోవటం వల్ల, లేకపోతే బెల్లం సరిగా లేకపోవటం వల్ల, కొబ్బరి పాకం రాకముందే వేసాం కదా, అందులో లేత కొబ్బరి అయింది కదా, సో దానివల్ల ఇవన్నీ కూడా ఒకేసారి జరిగిపోయాయి అన్నమాట. అందువల్ల కొబ్బరి బూరెలంతా కూడా అటర్ ఫ్లాప్ అయిపోయాయి. మా వారైతే చాలా బాధపడిపోయారు. మూడున్నర కేజీలు బియ్యం అయితే నానబెట్టేశానండి. కేజీ బియ్యానికి అర కేజీ బెల్లం వేస్తారనుకుంటా. ఇంకా బెల్లం కూడా మొత్తం కూడా పోయింది. చలివిడైతే బాగుందండి. అంటే నెయ్యి వేశారు కదా, నెయ్యి లేత కొబ్బరి చక్కగా ఉడికిపోయింది కదా బెల్లంలో. చలివిడైతే బాగుంది కానీ నూనెలో వేస్తే మాత్రం విడిపోతూ ఉందన్నమాట. పొంగట్లేదు కానీ ఆయిల్ ఆయిల్గా ఉందన్నమాట. సో ఇంకా మా వారు ఏంటంటే అలానే తినేద్దాంలే కానీ చలివిడి అలానే తినేద్దాం కానీ ఇంకా బూరెలు అయితే చేయొద్దని చెప్పేసి ఆ చలివిడి మొత్తం కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసామండి. చలిమిడి బాగుందని చెప్పేసి ఈరోజు కొంచెం మేమే తింటున్నామండి. అయితే తెలిసిన వాళ్ళకి కూడా కొంతమందికి ఇచ్చేసాము. అయితే ఇంటి ముందు ఉంటారు కదా, ఇంటి ముందు ఆంటీ పచ్చిమిర్చి పెట్టిద్దని చెప్పాను కదా, ఆ ఆంటీకి కొంచెం మాకు ఇంటికి పని చేయడానికి వస్తుంది ఆమె కొంచెం అలాగా కొంచెం కొంచెం పెట్టేసాము. అంతే మూడున్నర కేజీలు చలివిడి అంటే మామూలు విషయం కాదు కదా. ఆ బియ్యమే మూడున్నర కేజీలు, బెల్లం ఇంకా వేసాం కాబట్టి ఎక్కువ అవుతుంది కదా, కొంచెం వాళ్ళకి పెట్టేసాము, ఇంటి పక్కన వాళ్ళకి పెట్టేసాము, కొంచెం మేము ఇంట్లో ఉంచుకున్నాం అనమాట. రోజు కొంచెం తింటున్నాము. మా వారైతే కొబ్బరి బూరెలు పాడైపోయిన దగ్గర నుంచి కూడా టూ అవర్స్ త్రీ అవర్స్ కూడా కొంచెం ఏదోలాగా ఉన్నారనమాట. ఎందుకు పాడైపోయాయి, మొత్తం పాడైపోయాయి, ఆర్డర్స్ ఇచ్చారు కదా వాళ్ళకి అందించలేకపోయానని చెప్పేసి కొంచెం ఫీల్ అవుతూ ఉన్నారు. సో అప్పుడప్పుడు అలాంటివి తప్పవు కదండి, లాభాలు ఉంటాయి నష్టాలు ఉంటాయి. అయితే మనకి ఫస్ట్ నుంచి కూడా మనం కరెక్ట్గానే ఉన్నామండి, పాకంలో కానీ బెల్లంలో కానీ దేంట్లో అయినా కరెక్ట్గానే ఉన్నాము. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటాయండి, అవన్నీ తట్టుకొని ముందుకు వెళ్ళాలి అని మా వారికి ధైర్యం చెప్పాను. అయితే కొబ్బరి బూరెల ఆర్డర్ అయితే అలానే ఉందండి. నాలుగు కేజీల కొబ్బరి బూరెలు అని చెప్పాను కదా, మళ్ళీ ఇంకా రెండు కేజీలు ఎక్స్ట్రా వచ్చిందనమాట. తర్వాత కార బూందీ కూడా ఐదు కేజీలు ఆర్డర్ అయితే వచ్చింది. సరే అని ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కొబ్బరి బూరెలు అయితే చేసామండి. ఈరోజు అయితే బాగా వచ్చాయండి. చూసారు కదా ఇందాక అన్నీ కూడా బాగా పొంగాయన్నమాట. మళ్ళీ ఒక్కొక్కటి అతుక్కుంటాయని చెప్పేసి అన్నీ కూడా ఆరబెట్టేసాము. అయితే కొబ్బరి బూరెల్లో పాల్ట్ ఏంటా అంటే లేత కొబ్బరి అయితే ఈసారి వేయలేదండి, చక్కగా ముదురు కొబ్బరి వేసామన్నమాట. బెల్లం కూడా కొంచెం బెల్లం వేసాము. పిండి కూడా మెత్తగా పట్టించుకొని వచ్చారనమాట. బూరెలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి. ఫస్ట్ నుంచి కూడా చాలాసార్లు చేసామండి, బాగా వచ్చాయి. మొన్న ఒక్కసారి పాల్ట్ వచ్చింది. అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయండి, లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. అవన్నీ కూడా ఎక్కడ మనం పొరపాటు చేసామో తెలుసుకుని కరెక్ట్ చేసుకొని ఈసారి ఆ పొరపాటు చేయకుండా ఉంటే అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో అలానే చేసామన్నమాట. అన్నీ కూడా ఈసారి కరెక్ట్గా దగ్గరుండి ఆచి చూసి దగ్గరుండి చూసుకొని వేసామన్నమాట. బూరెలు అయితే భలే ఉన్నాయన్నమాట. తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంది. అలాగా బూరెలన్నీ రెడీ అయిపోయాయి. మధ్యాహ్నం టైంలో ఐదు కేజీల కారబూంది అయితే ఆర్డర్ వచ్చిందండి. అంటే ఐదు కేజీలు అంటే అంతకుముందే ఒక మూడు కేజీల దాకా ఆర్డర్ వచ్చింది. మళ్ళీ మధ్యాహ్నం టైంలో ఒక రెండు కేజీలు అయితే అందించగలరా అర్జెంటుగా అని చెప్పారు. అంటే నైట్ పదకొండు గంటలకి హైదరాబాద్ వెళ్తున్నారంట. సో వాళ్ళైతే అడిగారు, ఎలాగూ మూడు కేజీలు ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ రెండు కేజీలు వచ్చింది కదా, మొత్తం ఐదు కేజీలు చేసేద్దాం అన్నట్టుగా ఇంక ఇద్దరం ఈవినింగ్ టైంలో మొదలు పెట్టేసామండి. ఈవినింగ్ టైంలో మొదలు పెట్టేస్తే కరెక్ట్గా అయిపోయేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అలా అయిందనమాట. పల్లీ చిక్కీ కేజీ దాకా ఉందండి. కారబూంది అడిగిన వాళ్ళే పల్లీ చిక్కీ కేజీ కావాలని అడిగారు. అది ఒక రోజు ముందే చేసి రెడీగా ఉంచామన్నమాట. అంటే వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు, రెండు కేజీల దాకా ఇస్తే వాళ్ళు కేజీయే కావాలన్నారు. మళ్ళీ కేజీ తర్వాత తీసుకుంటామని చెప్పారు. ఇంకా కేజీ ఉంది కదా అని చెప్పేసి ఇంకా కారబూంది, ఆ పల్లీ చిక్కీ, కొబ్బరి బూరెలు అన్నీ కూడా ప్యాకింగ్ చేసుకొని ఇంకా సారపాక భద్రాచలం ఇచ్చేసి వద్దామని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. వెళ్ళి వచ్చేటప్పుడు రిటర్న్లో సరుకులు అన్నీ అయిపోయాయండి. అంటే మళ్ళీ పిండి వంటలకి మళ్ళీ ఆర్డర్స్ అయితే వచ్చాయి. నాలుగు రకాల ఐటమ్స్ అన్నీ కేజీ కేజీ వచ్చాయండి. శ్రీమంతానికి తీసుకెళ్తారంట. అయితే అరిసెలు, కజ్జికాయలు, బూందీ లడ్డు, మైసూర్పాకు ఇవన్నీ కూడా కేజీ కేజీ కట్టమన్నారు. ఆర్డర్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ రేపు చేయాలండి. రేపు ఈవినింగ్ సిక్స్ థర్టీ కల్లా వస్తామని చెప్పారు. ఈ నాలుగు ఐటమ్స్ కేజీ కేజీ రేపు చేసి ఇచ్చేసామనుకోండి, ఇవి అన్నీ కూడా హైదరాబాద్ తీసుకెళ్తారంట, అక్కడ ఫంక్షన్ అంట. సో అలాగా బిజీ బిజీగా ఉందన్నమాట పిండి వంటలతో లైఫ్ అయితే. సో మా వారైతే మధ్యాహ్నం టైంలో తలనొప్పిగా ఉంది, అల్లం వేసి టీ పెట్టిమన్నారు స్ట్రాంగ్గా. ఇంకా అల్లం వేసి టీ పెట్టేసి ఇచ్చేస్తూ ఉన్నానన్నమాట. సో చూశారు కదండి ఈరోజు నా డే రొటీన్ లాగా ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. రేపటి మరొక పిండి వంటకంతో మీ ముందుకైతే వస్తానండి. సో అంతవరకు ఉంటానే, ఓకేనా? Bye, take care, good night, sweet dreams, bye.